హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే EPFO employees ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు EPFO అనేది ప్రతి ఒక్క ఉద్యోగికి అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కదా అండి. సో వాళ్ళ యొక్క శాలరీ ఏదైతే ఉంటుందో అందుట్లో కొంత పర్సెంట్ అయితే మనకు PF రూపంలో కట్ అవుతూ వస్తుంది కదా. సో ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అవుతామో అప్పుడు వచ్చేసి మనము ఈ అమౌంట్ యొక్క బెనిఫిట్స్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అన్నీ మనమైతే పొందుతూ వస్తాం కదా అండి. సో అందుట్లోనే భాగంగా EPFO చాలా వరకు అయితే చేంజెస్ చేస్తూ వస్తుంది కదా ఉద్యోగులకు. సో దాంట్లోనే మనకు ఇప్పుడు పెన్షన్కి సంబంధించి కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే పెన్షన్ ప్రెజెంట్ అయితే మనకు 1000 రూపీస్ అయితే వస్తుంది కదా అండి, మంత్లీ పెన్షన్ మినిమం వచ్చేసి. సో ఇప్పుడు ఆ పెన్షన్ అయితే ఇంక్రీజ్ చేయాలని చాలాసార్లు డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది కదా. సో 7500 రూపీస్ చేయాలి అనేసి చాలా డేస్ నుంచి అయితే డిమాండ్ చేస్తూ వస్తున్నారు EPFO ఉద్యోగులు. అయితే ఈ పెన్షన్కు సంబంధించి మనకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి. సో ఈ పెన్షన్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ప్రజెంట్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి కానివ్వండి, అండ్ ఫ్యూచర్లో ఎవరైతే రిటైర్మెంట్ చేస్తారు కదా సో వాళ్ళకి కానివ్వండి, చాలా వరకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ నుంచి అయితే అమలు కానుందండి. సో ఈ నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నుంచి మనకు ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్ ఏదైతే ఉంటుందో అదైతే అమలులోకి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. సో మనకు EPS 95 section కింద అయితే ఈ పెన్షన్ ఇంక్రీజ్ అయితే అవుతుంది. సో మొత్తానికైతే ఇది కానీ ఇంక్రీజ్ అవుతే చాలా వరకు బెనిఫిట్ కూడా అవుతుందండి. అంతేకాకుండా మొత్తానికైతే ఎవరికైతే PF ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి పెన్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే. అంతేకాకుండా ఈ ఇయర్ చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది. లైక్ ATM నుంచి డబ్బులు విత్డ్రా చేయడం కానివ్వండి, మన PF amount, లేకపోతే మనము UPI నుంచి అమౌంట్ విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ, ఇవన్నీ ఫెసిలిటీస్ అయితే ఈ ఇయర్లోనే మనకు కల్పించనున్నారు. అంతేకాకుండా EPFO మనకు ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ కూడా అప్గ్రేడ్ అయితే చేయనున్నారు. సో ఇవన్నీ కూడా ఈ ఇయర్లో అయితే జరగనున్నాయి. సో PFకి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Support చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. బాయ్.